పాలైతివి రో సోమన్న, ఎంత కమ్ముడైతివో సోమన్న. ఎవని పాలైతివి రో సోమన్న, ఎంత కమ్ముడు పోతివో సోమన్న. గోసి గొంగాడేసి కాలి గజ్జను గట్టి డబ్బు సంకన పెట్టి ఊరు ఊరుకు పోయి పోరు బాటలు వాడి, ఊరు ఊరుకు పోయి పోరు బాటలు వాడి. హా! ఎవని పాలైతివి రో సోమన్న, ఎంత కమ్ముడైతివో సోమన్న. ప్యాకేజీ తీసుకొని పాటలే వాడితివి, ఆంధ్రపాలకున పంచాన చేర్తివి. ప్యాకేజీ తీసుకొని పాటలే వాడితివి, ఆంధ్రపాలకున పంచాన చేర్తివి. కల్వకుంట్ల దొరలకు గులాము చేస్తివి, కల్వకుంట్ల దొరకు గులాము చేస్తివి. హా! ప్యాకేజ్ ఎంత వచ్చేరో సోమన్న, పాటనెంత కమ్మినవో సోమన్న. ఎవని పాలైతివి రో సోమన్న, ఎంత కమ్ముడైతివో సోమన్న. వద్దు వద్దురా సోమన్న, నీ దొంగ పాటలు సోమన్న. ఇక వశం కాదురా సోమన్న, నీ దొంగ పాటలు సోమన్న. వద్దు వద్దురా సోమన్న, నీ దొంగ పాటలు సోమన్న. ఇక వశం కాదురా సోమన్న, నీ దొంగ నాటకాలు సోమన్న. పూట పూటకో మాటలు చెబుతూ, పూట పూటకో పార్టీలు మారుతూ, ప్యాకేజీ తీసుకొని పాటలు వాడితివి. పూట పూటకో పార్టీలు మారుతూ ప్యాకేజీ తీసుకొని పాటలు వాడితివి. వద్దు వద్దురా, ఆహా వద్దు వద్దురా సోమన్న, నీ దొంగ పాటలు సోమన్న. వశం కాదురా సోమన్న, నీ దొంగ నాటకాలు సోమన్న. తెలంగాణ ప్రజలారా, మరి మనం గమనించినాం, ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఎంతోమంది తమ ప్రాణాలను అర్పించి తెలంగాణ రాష్ట్రం వస్తే, మరి ముఖ్యంగా చూసుకుంటే పారోజు వీరన్న, బెల్లి లలితక్క, తొర్రూరు ఐలన్న పానాలు ఇచ్చిరి. గద్దరన్న నెత్తురు దారబోస్తేను, గద్దరన్న నెత్తురు దారబోస్తేను. ఎవని పాలయ్యింది రో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ అని జేఏసీలు పెడితే జెండాలు మోస్తిమి, దొరగారు వస్తేను దండాలు పెడితిమి, రాష్ట్రమియ్యకపోతే ప్రాణాలు ఇస్తిమి. ప్రాణమెవ్వడిచ్చేరో తెలంగాణ, పదవులెవడికి వచ్చేరో తెలంగాణ. ఈ రకమైన ఎన్నో పాటలు రాసి తెలంగాణ సమాజం కోసం ఇన్ని రోజులు కొట్లాడుతున్నాడు అనుకున్నటువంటి ఏపూరి సోమన్న ముష్టి పదవుల కోసం, పైసల కోసం, ప్యాకేజీ కోసం మరి ఇటీవల 2 సంవత్సరాల క్రితం ఆంధ్ర పాలకులు షర్మిలమ్మకు అమ్ముడపోయిండు. మళ్ళొక్కసారి ఈరోజు కల్వకుంట్ల చంద్రశేఖరరావును పదే పదే ఈ 9 సంవత్సరాలలో ప్రతిరోజు విమర్శించినటువంటి ఏపూరి సోమన్న ఈరోజు అదే కల్వకుంట్ల దొరలకు గులాంగిరి చేసుకుంటూ అమ్ముడపోయిండంటేనే.